ఏమో అంటారు, కానీ మేమైతే బాండీ అంటాము. ఇది తీసుకున్నాను, 200 పడింది. ఇంటికి వస్తే తీసుకున్నాను. దీన్ని నేను ఇదిగో రాగానే ఇదిగో ఈ పీస్ వేసి రుద్ది రుద్ది, ఇదిగో పీసు కూడా నల్లగా అయిపోయింది. పీస్ వేసి బాగా రుద్ది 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 కడిగానండి. సబ్బుతో లిక్విడ్ వేసి 2-3 సార్లు 4 సార్లు బాగా రుద్ది కడిగాను. ఇది ఇప్పుడు ఏం చేశానంటే గంజి ఉంచాను నేను, బియ్యం కడిగిన నీళ్ళు గంజి అది పోసి పెట్టాను. ఇది ఈ నైట్ తెల్లవార్లు ఉంచి పొద్దున్నే కడిగితే దీంట్లో ఉన్న ఇంకా ఆ డస్టు, బ్లాకు అదేంటంటే దాన్ని తుప్పు అది ఉంటుంది కదండి, జంగు, అదంతా వదిలి క్లీన్ అయిపోద్ది. దాన్ని నిండుగా చేసి పెట్టాను అనమాట. గంజి బియ్యం కడిగిన నిన్న సబ్బేసి కడిగి కొంచెం గంజి పోసి నీళ్ళు పోసి పెట్టాను. చూడండి, చూడండి కలర్ వైట్గా ఉంది, కలర్ వచ్చేసింది కొంచెం లైట్ కలర్. ఆ కలర్కి వచ్చేసినాయి. వైట్ కలర్ ఉండాల్సిన నీళ్ళు బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి. చాలా నీళ్ళు పారబోసి చూద్దాము ఎలా ఉన్నాయో. ఇదిగో ఎలా ఉంది, అది సైడ్ని ఎల్లో కలర్గా వచ్చిందనమాట, లైట్ ఎల్లో కలరు నాకైతే కనిపిస్తుంది. అది మీకు కనిపిస్తుందా? అదే అది తోముదాము, మళ్ళీ సబ్బేసి తోముదాం ఆ ఎల్లో కలరు. చూడండి లైట్ ఎల్లో కలర్ చుట్టూతా. గట్టిగా రుద్దాలి. చూడండి స్క్రబ్ వేసి గట్టిగా రుద్దితే జింగంతా పోతుంది. చాలా బాగా పనిచేసింది గంజి వాటర్, బియ్యం కడిగిన వాటర్. మీరు కూడా కొత్తవి తీసుకుంటే చూడండి, కొంచెమే పోయింది. రాత్రి బాగా 4-5 సార్లు కడిగాను, సబ్బు పెట్టి స్క్రబ్ వేసి రుద్దాను. ఇంకా రాత్రి అంతా బియ్యం కడిగిన నీళ్ళు, ఆ గంజి నీళ్ళు కలిపి నిండుగా పోసి పెట్టాను. చాలా అంటే వీడియోలో మీకు కెమెరా సరిగ్గా కనిపించలేదు, బాగా ఎల్లో కలర్ వచ్చేసింది అనమాట. ఇది చూడండి, నల్లగా వచ్చేసింది. చూడండి, వైట్గా వచ్చేసింది. చాలా బ్లాక్ తారేసినట్టు ఉంది తీసుకున్నప్పుడు. అది ఎట్ట పోయిద్దా ఏందా అని బాగా చాలా బాగా ఇబ్బంది బాధపడ్డాను. మళ్ళీ రుద్దాను చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చింది. చూడండి, బాగా వచ్చింది, పర్లేదు. అప్పలు వండుకోవటానికి ప్రస్తుతం. అదే కూరలు అవి వండుకోవటానికి అయితే ఇంకో కొంచెం చేయాల్సి వచ్చేది. ఇలా మీరు కూడా చేసుకోండి. ఒక నైట్ అలా 2 సార్లు స్క్రబ్తో సబ్బు.